నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం మధుసూదన్.
నమస్తే షణ్ముఖ్.
వచ్చే ఎన్నికల్లో ఓటర్లను మభ్యపెట్టేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు భారీ స్కెచ్ వేశారని సమాచారం. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
స్పందించడమా? ఇప్పుడు వచ్చే ఎన్నికల గురించి చెప్తుండవు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ గురించి చెప్పవా, అడగవా? ఓటర్లకి ఎన్ని చెప్పాడా? ఎన్ని చెప్పాడు ఓటర్లక? నేను వస్తే అక్కా చెల్లెమ్మలకి మద్యపానం నిషేధం అన్నాడు, చేసిండా? తర్వాత నేను వస్తే సిపిఎస్ రద్దు అన్నాడు ఉద్యోగస్తులకి, చేసిండా? నేనొస్తే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తా అన్నాడు, చేసిండా? అర్థమైందా? నేనొస్తే ఆడవాళ్ళకందరికీ డ్వాక్రా మహిళలకి రుణమాఫీ అన్నాడు, చేసిండా? గతంలో చెప్పిన హామీలకే దిక్కు లేదు. తర్వాత అంతకుముందు ఏం చెప్పిండు? నేనొస్తే అగ్రిగోల్డ్ బాధితులందరికీ వాళ్ళ కష్టాలు నేను తీరుస్తానని చెప్పి పదివేలు వాళ్ళ మొఖాన్ని కొట్టి ఎత్తిపోతల పథకం కింద ఎత్తేసిండు. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నుండి? అంగన్వాడీ టీచర్లకు ఏం చెప్పాడు? తెలంగాణ మీద వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తానని చెప్పాడు. ఇవాళ అంగన్వాడీ టీచర్లు రోడ్డెక్కి లక్షా మూడు వేల మంది అన్నా జగనన్నా నువ్వేనన్నా ఈ మాట చెప్పింది అని అడుగుతారు. వాళ్ళని నెల రోజుల నుంచి అతి గతి లేదు, క్యాబినెట్ ఎటు పోయిందో తెలియదు, నూట డెబ్బై ఐదు మంది ప్రజాప్రతినిధులు ఎక్కడికి పోయారో తెలియదు, ఇరవై ఐదు మంది ఎంపీలు ఏడికి పోయారో తెలియదు, టార్చీ లైట్ పెట్టి ఎంపీలు ఎక్కడ ఉండరని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎమ్మెల్సీలేమో రోజు ఒకటి బారిపోతుండో, ఎమ్మెల్యేలేమో నా సీటు ఉందా ఊడిపోయిందా అని వాళ్ళు చూసుకుంటున్నారు. అర్థమైందా? ఈ రాబోయే ఎలక్షన్ ఎందుకో గతంలో చెప్పి నీ చేసిండా లేదా అది అడగాలి. కానీ నువ్వు ఇప్పుడు రేపు ఇరవై నాలుగులో ప్రజలు తెలియలే ఏంది?
గత రెండు మూడు సంవత్సరాల నుంచి బిల్లులు పెండింగ్ పెడుతూ ఇవ్వకోకుండా ఇప్పుడు తీరా ఎలక్షన్లు వస్తున్నాయన్న తరుణంలో బిల్లులు రిలీజ్ చేసుకుంటా అదొక ఉత్సవంలా సభ పెట్టుకుంటూ బటన్ నొక్కుంటూ పెద్ద స్కెచ్ వేశాడు. వచ్చే ఎలక్షన్లకు ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను తగ్గించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అరే తెలివిగల్లోళ్ళు తెలుగు నేల మీద పుట్టినోళ్ళు. జగన్మోహన్ రెడ్డి పెన్నా నది నీళ్లు తాగితే బతికితే బతుకుండొచ్చు, వంశధార నీళ్లు ఉండయి, నాగావళి నీళ్లు ఉండయి, గోదావరి నీళ్ళు ఉండయి. తెలివిగల్ల కృష్ణా బిడ్డలున్నారు. ప్రకాశం జిల్లా, ప్రకాశం నల్లరేగడి భూముల్లో పెరిగిన ప్రకాశం జిల్లా బిడ్డలనరు. జగన్మోహన్ రెడ్డి తాగితే పెన్నా నది నీళ్లు తాగితే తాగి ఉండొచ్చు. కాబట్టి ఈ నీళ్ళని తాగిన వాళ్ళ ఎవరు? కృష్ణానది నీళ్లు, గోదావరి నది నీళ్లు, వంశధార నది నీళ్లు, నాగావళి నది నీళ్లు తాగిన వాళ్ళు ఉన్నారు కదా. ఏం చెప్పినాడు ఆయన?
బిల్లులు ఇస్తుండా? ఏడిస్తుండ బిల్లులా? మోడీ ఇస్తుండ చూసావా రెండు వేల రైతులకి మోడీ ఇస్తాడు చూడ, రెండు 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 ఆరు వేలు ఆయన ఖాతాలో వేసుకుండు. దాంట్లో రెండు వేల రూపాయలు మోడీ ఉండే. ఎలక్షన్లో ఏం చెప్పిండు? నేను వస్తే మూడు వేల రూపాయలు అవ్వాతాతలకు పింఛన్ ఇస్తానని చెప్పిండా లేదా? ఆమెనేం చేసిండు? పెంచుకుంటా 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 రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా ఆ పింఛన్ని రేపు జనవరి ఒకటో తేదీ మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇంకేమిస్తున్నాడు? ఒక పెద్ద స్కెచ్ చేస్తున్నాడు. ఆ స్కెచ్ పేరే రైతు రుణమాఫీ. ఏంది రైతు రుణమాఫీ? ఇప్పుడే రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేసి అన్ని ప్రభుత్వ ఆస్తులు ప్రజలను కూడా తాకట్టు పెట్టేసి మద్యపాన నిషేధం అని చెప్పి తాగుబోతులను తాకట్టు పెట్టేసి డబ్బులు తెచ్చిండు. ఇప్పుడు ఇంకెవరిని తాకట్టు పెట్టి తెచ్చా డబ్బులు ఇస్తాడు షణ్ముఖు? ఎవరిని తాకట్టు పెట్టి? ఇప్పుడు నేను నిన్నే చెప్పాను కదా, తాకట్లో భారతదేశం తరిమెల నాగిరెడ్డి మీ అనంతపురం ఆయన రాసిన తాకట్లో ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఎవరిని తాకట్టు పెట్టి డబ్బులు తెస్తుండు? అందువల్ల ఏంటంటే ఈ డబ్బులు ఇవ్వడం అంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఏమి అమ్మి ఇవ్వడం లేదు, ప్రజలను తాకట్టు పెట్టి ప్రజలు నెత్తిన శటగోపం పెడుతున్నాడు. ఇది నా ఆన్సర్.
ఒక సినిమా రిలీజ్ కాకముందు ఆడియో లాంచ్ అని చెప్పేసి, ప్రీ లాంచ్ అని చెప్పేసి అంటారు. దాని తర్వాత మళ్ళీ సక్సెస్ విజయోత్సవ సభ అని చెప్పేసి జరుపుతారు. అదే అదే తరహాలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏవైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో వాటిని సభలు పెట్టి ప్రభుత్వ సొమ్ముతో ఆల్రెడీ బిల్లులు ఇవ్వకోకుండా ఇప్పటికే చాలామంది కాంట్రాక్టర్లు చేతులు ఎత్తేసారు. వర్కులు ఇస్తున్నా కూడా మేము రాం బాబు, మాకు ఈ వర్కులు వద్దు, ఈ బిల్లులు వద్దు అనే పరిస్థితి. ఈరోజు అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెట్టేసి దానికి ప్రభుత్వ సొమ్మును ఉపయోగించుకుంటూ ప్రీ లాంచ్ పోస్ట్ లాంచ్ మాదిరిగా మార్చేశాడు. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు ప్రీ లాంచ్ లేదు, పోస్ట్ లాంచ్ లేదు, ప్రజల సొమ్ము ఇచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవచ్చు, నాకు ఆ రైట్ ఉంది అంటుండో. ఆడున్నటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు కదా షణ్ముఖో, వాళ్ళేం గడ్డి పీకుతుర్రా? వాళ్ళకి బాధ్యత లేదా? అసలు జగన్మోహన్ రెడ్డి పర్సనల్ ఎక్స్పెండిచర్ ఎంత అని చెప్పి నేను మూడు నెలల నుంచి మొత్తుకుంటుండా. జగన్మోహన్ రెడ్డి పర్సనల్ ఎక్స్పెండిచర్ ఎంత శ్వేతపత్రం రిలీజ్ చేయమని అడుగుతుండా? లేదు కదా. సినిమా అన్నావు కదా నువ్వు, సినిమా నా భాషలో సినిమా అంటే అర్థమైందా? సి అంటే సిగ్గు, నీ అంటే నీతి, మా అంటే మానం. ఈ మూడు లేనిదే సినిమా. ఏంది? సిగ్గు లేనోళ్ళు, నీతి లేనోళ్ళు, మానం లేనోళ్ళు, వీళ్ళు ముగ్గురు సినిమా రంగంలోనే ఉంటారు. ఎందుకంటే సమాజం పట్ల వాళ్ళకి పట్టదు, వాళ్ళు ఏదో ఏదైనా కత్తులు తీసుకుంటారు, దొంగతనాలు ఉంటాయి, ఆడపిల్ల వాళ్ళకి బట్టలు తీసి డ్యాన్సులు వేసి పిచ్చుకునేదంతా సినిమాల్లోనే ఉంటుంది. ఈ సినిమా అనేది సమాజానికి పట్టినట్టు గతంలో బాగానే ఉండేవి, ఇప్పుడంతా సమాజానికి మెసేజ్ ఓరియంటెడ్, అన్నా చెల్లుల మధ్య అనుబంధం ఏ విధంగా ఉండాలి, అట్లా గతంలో కుటుంబాల మధ్య ఏ విధంగా సంబంధాలు ఉండే, పౌరాణిక నేపథ్య ఇతిహాసాలతో సినిమాలు ఉండేవి. శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి ఎన్టీ రామారావు గారు తీశారు కదా లవకుశ, రాముడు గురించి, మహాభారత సంగ్రామం గురించి ఉండే. ఇప్పుడు అంతా ఏముందా, మొత్తం బ్లూ ఫిలిములకేమో తీసిపోవు సినిమా రంగం. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే దాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ రూపాయి ఖర్చు పెట్టినా ఆయన తాగే మంచినీళ్ళు ఎంత తెలుసు నీకా? ఆయన తాగే మంచినీళ్ళు ఎంత తెలుసా? ఒక లీటర్ ఆరు వేల ఐదు వందలు కాదని చెప్పమని జగన్మోహన్ రెడ్డి. ఆ సొమ్ము కూడా ప్రజలే. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ ఎక్కి తిరుగుతుండ కదా, ఆ హెలికాప్టర్ ఎక్కి తిరిగే డబ్బులన్నీ నూరి అనుకుంటున్నావా? జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బులు పెట్టుకుంటున్నాను అనమాట. ఆ హెలికాప్టర్ ఎక్కి తిరిగే డబ్బులన్నీ నీకు ఇంకోటి చెప్తుండ, ఆడుదాం ఆంధ్ర ఉంది కదా, దానికి కేటాయించిన బడ్జెట్ ఎంత చెప్తా? వంద కోట్లు. ఎంత?
వంద కోట్లు.
ఆ వంద కోట్లు ఏంది తెలుసా? రేపు పద్నాలుగో తేదీ సంక్రాంతి పండుగ రోజు భోగి మంటలు వేస్తారు ఆ క్రికెట్ కిట్లన్నీ, అవి ఆడికాడికి ఇరిగిపోతుండయి. రేపు ఆ క్రికెట్ కిట్లు ఉండవు. ఆ క్రికెట్ కిట్లు ఎవరు సప్లై చేశారు? బాళ్ళు, బ్యాట్లు, క్రికెట్ కిట్లు ఇవన్నీ బిగ్గెస్ట్ స్కామ్ అన్నమాట. ఎవరో ఒక స్క్రాప్ కంపెనీకి ఆర్డర్ ఇచ్చారు, వాడి కాడ కమిషన్లు కొట్టేశాడు స్పో స్పోర్ట్స్ మినిస్టరు. వంద కోట్లు పెన్నా నదిలో పండబెట్టేశారు, గోదావరి నదిలో ముంచేశారు, కృష్ణా నదిలో కొట్టుకొని పోతుండే వంద కోట్లు. ఆ వంద కోట్లు పెట్టుంటే గేట్లు కొట్టుకొని పోయినాయి కదా. ఇది ఇరిగేషన్ ప్రాజెక్టులు ఈ మధ్య ఏడా పులిచింతల గేటు కొట్టుకొని పోయిందిగా. పులిచింతల్లో నీళ్లుంటే గుంటూరు జిల్లాకి నీళ్లు ఇయ్యొచ్చుగా. తర్వాత ఇంకేంది, గుండ్లకమ్మ రిజర్వాయరు గేట్లు కొట్టుకొని పోయినాయిగా. ఆ గేట్లుంటే ప్రకాశం జిల్లా నల్లరేగడి భూములకన్నిటికీ నీళ్లు ఇచ్చుగా సముద్రం దాకా. అన్నమయ్య డ్యాము రాయలసీమలో సీఎం సొంత జిల్లాలో బయటపోయిందిగా, గేట్లు కొట్టుకోమినీగా, ముప్పై తొమ్మిది మంది చచ్చిపోయారుగా. వాళ్ళకి ఆ వంద కోట్లకి ఎన్ని కొంపలు కొట్టొచ్చు? కోటికి నువ్వు చెప్పిన లెక్కలోనే లక్ష ఎనభై వేలు ఎంత ఇస్తుండవు కదా, అప్పుడు కోటికి ఎన్ని ఇళ్ళు వస్తాయి? ఎన్ని ఇళ్ళు వస్తాయి కోటికా? లక్షకి ఐదు, లక్షకి ఐదు అంటే ఇప్పుడు రెండు లక్షలకి ఐదు నానా, పది లక్షలకి అప్పటికి ఎన్ని అయినాయా? ఐదు. అప్పుడు అప్పుడు యాభై ఇళ్ళు, కోటి రూపాయలకి యాభై ఇళ్ళు, వంద కోట్లకి ఎన్ని అయినాయా? రెండు సున్నాలు పెట్టు దాని పక్కన ఐదు వేల కొంపలు వచ్చాయిగా. ఐదు వేల మంది పేద ప్రజలకు ఇళ్ళు కట్టించి ఇచ్చే అవకాశం ఉందిగా. ఆడుదాం ఆంధ్ర, అర్థమైందా? పాడదాం జగనన్న పాట అని పాడుకునేదానికంటే ఐదు వందలు ఇళ్ళు వచ్చాయి కదా పేద బడుకులు వాళ్ళు ఈ విధంగా ఎందుకు ఆలోచించరు? కాబట్టి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మీలాంటి యువత ఇప్పుడు ఏంటంటే డోలు కొట్టుకోవటం ఎక్కువైపోయింది. జగనన్న తోపు, జగనన్న ఊపు,
సింహం సింగిల్, సింహం సింగిల్.
సింహాలు అడవుల్లో ఉంటాయి, భలేవాడి కూర జంతువులు అయ్యి. సింహాలు కూర జంతువులు, మనుషులు చంపేస్తాయి. మనకు కావాల్సింది బర్రెలు, మనకు కావాల్సింది గొర్రెలు, మనకు కావాల్సింది ఆవులు, మనకు కావాల్సింది కోళ్ళు, మనకు కావాల్సింది మేకలు, మనకు కావాల్సింది పశువులు ఉంటే ఆర్థిక సంపద పెరగద్దని గతంలోనే చెప్పిన. ఈ సింహాలు, ఈ తోడేళ్ళు, ఈ పులులు, ఈ చిరుతలన్నీ అడవులోనే ఉండాలి, వాటి ప్లేస్ అడవిలో ఉండాలి, అవి జనారణ్యంలో తిరగకూడదు.
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజానీకం ఇప్పుడు ఏదైతే ysrcp కార్యకర్తలు మా జగన్మోహన్ రెడ్డి గారి సింహము సింగిల్గా వస్తుంది అని అనేదాన్ని మీరు ఎద్దేవా చేస్తున్నారా?
అవునా, త్రివిక్రమ సినిమాలో డైలాగులు రాసుకుంటారు కదా, ఈ పని బాట లేక సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ఉంటారు అనమాట డైలాగులు. అవి సినిమా డైలాగులే తప్ప సిన్సియర్ డైలాగులు కాదు.
మరి అయితే చంద్రబాబు గారు అన్నట్లు జగన్ పైన అయిపోయినట్లేనాక
ఓరే నాయన, జగన్ పని ఎప్పుడో అయిపోయింది. జగను రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరగంగానే, ఇప్పుడు నేను మర్చిపోయినా మా సింహపురి రెడ్డి గారు ఏది ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇరుక్కున్నాడు చూడు, వాళ్ళ కొడుకు ఏం పేరు తెలియదు నీకా? దక్షిణ భారతదేశానికి లిక్కర్ డాన్ ఎవరో తెలుసు నీకా? విజయ్ మాల్యా అబ్బా విఠల మాల్యా. ఆ విఠల మాల్యా ఈ మాగుంట సుబ్బరామరెడ్డి ఇద్దరు దోస్తులు. ఎవరు? విజయ్ మాల్యా వాళ్ళ అబ్బాయి విఠల మాల్యా. విఠల మాల్యా దోస్తు ఎవరు?
మాగుంట సుబ్బరామరెడ్డి గారు.
మాగుంట సుబ్బరామరెడ్డి. ఆయన దేనికో తెలుసు లిక్కర్ డానా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి లిక్కర్ డాను మాగుంట సుబ్బరామరెడ్డి తెలుసా? తొంభై నాలుగులో ఎవరు చచ్చిపోయారా? బాంబ్ బ్లాస్ట్లో స్వర్గీయ రాజీవ్ గాంధీ చచ్చిపోయాడు. ఎక్కడ? శ్రీపెరంబూరు మీటింగ్కి పోయి ఈయన సుబ్బరామరెడ్డికి టికెట్ బెంగళూరులో అనౌన్స్ చేసి ఆడ బాంబ్ బ్లాస్ట్లో చచ్చిపోయిండు. స్వర్గీయ రాజీవ్ గాంధీ చచ్చిపోయిండు. ఈయనకి టికెట్ అను అప్పుడే పార్లమెంట్కి పోటీ చేసిండు. ఎక్కడ? ఒంగోలు పార్లమెంట్ మీద. మాగుంట సుబ్బరామిరెడ్డి వాళ్ళ అబ్బ పేరు మాగుంట సుబ్బరామిరెడ్డి యొక్క అబ్బ పేరు మాగుంట రాఘవరారెడ్డి. అర్థమైందా? మాగుంట శ్రీనివా మాగుంట సుబ్బరామిరెడ్డి యొక్క తమ్ముడు ఎవరు? మాగుంట శ్రీనివాసులు రెడ్డి. అర్థమైందా? తెలుసుకో ఇవన్నీ. మాగుంట శ్రీనివాసులు రెడ్డి కొడుకు ఎవరు? మాగుంట రాఘవరెడ్డి. ఈ పేరు ఎక్కడదే? వాళ్ళు జేజబ్బది. జేజబ్బ అంటే ఏందా తెలుసా? తండ్రి తండ్రి పేరు అన్నమాట. రాఘవరెడ్డి కాంబ వాళ్ళకి తొమ్మిది థియేటర్లు ఉంటాయి. తొమ్మిది థియేటర్లు ఉంటాయి నెల్లూరు టౌన్లో. ఎన్ని? తొమ్మిది థియేటర్లు ఉంటాయి అన్నమాట. ఈ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పద పథకాల్లాగా తొమ్మిది థియేటర్లు ఉంటాయి. మాగుంట వాళ్ళకి ఒకటి ఉంటుంది డిస్టిలరీ ప్రకాశం జిల్లాలో. ఎక్కడ ఉంటుంది? సింగరాయకొండ దగ్గర ఉంటుంది. దాని పేరే పెరల్ డిస్టిలరీ. దాని పేరేంది? Pearl distillery. దాంట్లో మ్యాక్డోల్ ఇస్కి అనేది ఒకటి తయారు చేస్తారు మందు. అది నెంబర్ వన్ బ్రాండ్ అనమాట. దాన్ని కూడా గుంజేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న పోయి ఎంపీ టికెట్ అడుగుతుంటే నూట ఎనభై కోట్లు డిపాజిట్ కట్టు, నీకు ఎంపీ సీట్ ఇస్తా, లేకపోతే లేదు అన్నాడు. నువ్వు నూట ఎనభై కోట్లు నా నేను పెట్టను, నీ ఎంపీ సీటు నాకొద్దు.
దానితో పాటు చంద్రబాబు చంద్రబాబు గారిని కూడా తిట్టమని డైరెక్షన్ ఇచ్చారంట జగన్మోహన్ రెడ్డి గారు.
ఏది? అది బూత్ కిట్టు పార్టీ కదా, బూతులు తిట్టడమే వాళ్ళ పని. మీకు ఎలక్షన్ ముందు ఒక సభలో తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద ఆయన ఉండేవాడు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన. ఆయన పేరే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో పాలిట్ బ్యూరో మెంబర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు. రోజా షోలో పోయి చంద్రబాబు నాయుడు ని తిట్టమని చెప్తుండ్రు జగన్ బాబు అని చెప్పి చెప్పిండు. అదంతా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందనమాట. వాళ్ళు తిట్టడం తప్ప, నోటితో తిట్టడం తప్ప వాళ్ళకి తెలుగు పట్ల ప్రేమ లేదు. ఎందుకంటే వాళ్ళు హిబ్రూ భాషలో ఉంది కదా, ఆ గ్రంథం చదువుకున్నారు కాబట్టి హిబ్రూ భాషలో ఉంటుంది ఒక గ్రంథం, దాంట్లో తిట్లు తప్ప ఏముంటాయా? వాళ్ళు ఏదన్నా భగవద్గీత చదివి ఉంటే మన శతక పద్యాలు చదువుకొని ఉంటే మన వేద వాంగ్మయం ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, పంచమ వేదం అయినటువంటి మహాభారతం చదువుకుంటే దీనివల్ల ఉపయోగం అంటే మంచి మనుషులుగా ఉంటారు. వాళ్ళు మహాభారతం చదవరు, రామాయణం చదవ, ఇతిహాసం చదవరు. అర్థమవుతుందా? వాళ్ళు ఏం చేసిన మన మీ రాయలసీమలో పుట్టిన ఆమె కవయిత్రి మొల్ల ఎవరు, ఆమె రాసినటువంటి పుస్తకం చదవరు. తర్వాత అన్నమాచార్యుడు, తొలి వాగ్గేయకారుడు ఎవరు? అన్నమాచార్యుడు, ఆయన సంకీర్తనలు చదవరు. వాళ్ళు ఇబ్రు భాషలో రాసి ఉంటారు చూసావా, ఆ గ్రంథంలో ఆ తిట్లన్నీ ఉంటాయి, ఆ బూతులన్నీ ఉంటాయి. అవన్నీ ఏం చేసిండంటే తెలుగు ప్రజలకు నేర్పించిండు. కాబట్టి ఇంక తిట్టడం తప్ప చేసేది ఉంది, తిడితే ఉపయోగం ఏముంది? ఆ బీహార్ బ్యాచ్ రాసి ఇచ్చిన పదాలు మనం ఇది కాదు షణ్ముఖు, తిట్టడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఏదైనా ప్రేమతోనే సాధించాలి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి దగ్గర చిట్ట చివరికి రామనేషన్ వేసుకోబోయి వచ్చే టయానికి ఈ ఎంపీలందరూ జంప్.
చివరిగా మీరు గెలిపే ప్రామాణికంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న స్కెచ్లకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలు చెక్ పెట్టబోతున్నారా?
ఇప్పుడు చెస్లో చెక్ అంటారు. చెస్ అరవై నాలుగు బోర్డులు ఉంటాయి. బాగా తెలుగు ప్రజలు అర్థం చేసుకోండి, నేను ఈ మాట చాలా లోతు అర్థం ఉంటుంది. చెస్లో ఎన్ని ఉంటాయి? అరవై నాలుగు గడులు ఉంటాయి. ఒక రాజు దగ్గరికి ఒకలాంటి నీలాంటి పండి పండితుడు పోయి నీకేం కావాలో కోరుకోమన్నాడంట. ఒక పద్యం చెప్పిన తర్వాత, ఏం లేదు సార్, నాకు వడ్ల గింజలు చాలు సార్. ఏమన్నాడో? వడ్ల గింజలు రావు, చెస్ బోర్డులో అరవై నాలుగు గళ్ళు ఉంటాయి కదా, ఒక గడిలో ఒకటి పెట్టారు కదా, రెండో గడిలో రెండు పెట్టండి. ఇప్పుడు దీనికి రెట్టింపు, మూడో గడిలో ఏం చేయాలా? ఈ రెండు గింజలు ఉంటాయి కదా, దాని తర్వాత ఎన్ని కావాలా? నాలుగు అవుతాయి. ఇట్లా అరవై నాలుగు గడులో నింపి నాకు వడ్లు గింజలు ఇవ్వండి సార్ అని అడిగిందంట. వస్తే ఇంతే కదా ఇచ్చేస్తే పోలా అన్నాడంట. ఏందే ఇంతే కదా ఇచ్చేస్తే పోలా అన్నాడంట. అప్పుడు నా బోటుడు ఒక అర్థమెటిక్ చదువుకున్నాడు, నీ ఆస్తి అమ్మినా సరిపోదయ్యా ఈటానికి, ఆయన అడిగింది చిన్న కోచింగ్ కాదు, నీకు చిన్న చెస్ బోర్డు చూపించిండు, దాంట్లో చాలా పెద్ద అంకి ఉంది, కంప్యూటర్లో పట్టదు, క్యాలిక్యులేటర్లో పట్టదు, నేను చెప్పి నీ చిన్న సామెత ఎవరన్నా కొట్టుకొని చూసుకోండి, ఎంత పొడుగున వస్తుందో తెలుసా, ఎన్ని అంకెల సంఖ్య వస్తుందో చెప్పనా? ఆ అంకికి ఆన్సర్ ఎవరన్నా చెప్పమని చెప్తుండ కింద. ఆ అంకికి ఆన్సర్ చెప్పమని అడుగుతుండ మన లియో న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా. తెలుసున్నా నువ్వేం చెప్పొచ్చు, నాకు ఇబ్బంది లేదు, ఎవరేం చెప్పొచ్చు ఎంత సంఖ్య వస్తుంది అనేది. రాసుకుంటే ఎంత వస్తుందో తెలిసినా? జగన్మోహన్ రెడ్డి గారు డాష్ బోర్డు ఉంది కదా, ఆ బోర్డు మీద రెండు సార్లు రాయాలి బోర్డుకి. ఆ అంకి చెప్పమను సీఎంని, ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ చెప్పట్టు చెప్పమను, ఆ అంకి మొత్తం లెక్కేసి ఫైనాన్స్ మినిస్టర్ ఉండు కదా ఆయన్ని చెప్పమను, చూస్తా ఆ అంకి సంఖ్య ఎంత వస్తుందో నేను మళ్ళీ మళ్ళీ వీడియోలో చెప్తా, నాకు తెలుసు, కానీ ప్రజలకు ఒక పరీక్ష పెట్టిన కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి టెక్నిక్.
మరి అయితే మీరు చివరిగా చెప్పే మాట hello A P, bye bye Y C P అంటారు.
తెలుగు ప్రజలు తెలివైన వాళ్ళు సన్ముఖో. ఏమన్నాడు కేసీఆర్? తెలంగాణలో కేసీఆర్ నేను తొంభై నుంచి తొంభై ఐదు గెలుస్తుండా, నన్ను ఆపెట్టుడు కూడా తెల్ల ఎట్టా ఎట్టా ఎగరేసి చెప్పేవాడు. ఓడిపోయిన తెల్లారాడండా యశోదయ హాస్పిటల్లో పడిండు. ఈరోజు అసెంబ్లీకి కూడా రావటంలా. నేను రాను అసెంబ్లీకి, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఎప్పుడన్నా రాని, నేను రాను అసెంబ్లీకి అంటాడు జగన్మోహన్ రెడ్డి. జరగబోయేది ఇదే, నేను రాను అసెంబ్లీకి అని జగన్మోహన్ రెడ్డి కానీ అనకపోతే నేను పెడకంటి రెడ్డినే కాదు. నేను చెప్తున్నా కదా, నేను రాను అసెంబ్లీకి అని జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ అయిన తర్వాత ఆ మాట కానీ అనకపోతే నేను పెద్దకంటి రెడ్డిల ఇంట్లో పుట్టిన రెడ్డి బిడ్డనే కాదు.
మరి అయితే ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గెలిపే ప్రామాణికంగా చేస్తున్న స్కెచ్లపై, అంటే చేస్తున్న పద్ధతి విధానాలపై ప్రజలందరూ మరొకసారి ఆలోచించాలని మనకు మధుసూదన్ రెడ్డి గారు చాలా బాగా వివరించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.